జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఎంతటి కష్టమున్నా బాధున్నా సరే అవన్నీ కూడా మాయం చేసేటటువంటి వారాహి అమ్మవారి యొక్క చక్కటి బీజమంత్రము అండి. రోజు నిద్రించే ముందు మీరు ఈ చక్కటి మంత్రాన్ని కనుక 9 సార్లు చెప్పుకోవటం వల్ల మనకి ఎంతటి కష్టమైనా సరే, జరగనే జరగదు అనుకునే పనైనా సరే, మీ స్థాయికి మించిన పనైనా సరే, ఇక అసలు మాకు జీవితంలో మాకు ఇంకా కలిసి రాదు, మేము ఇంతే, మా జీవితాలు ఇంతే అనుకునే వాళ్ళైనా సరే తప్పకుండా మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని తలుచుకొని రోజు నిద్రించే ముందు కనుక ఈ మంత్రాన్ని చదివితే తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అది అమ్మవారే తీరుస్తారండి. ఈ కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవంగా ఉన్న అమ్మవారు వారాహి అమ్మవారండి. వారాహి అమ్మవారు ఉగ్రదేవత అయినా సరే రాత్రి దేవతగా పేరొంది ప్రతి ఒక్కరి యొక్క బాధలను తీర్చే కల్పవృక్షంగా అందరూ భావిస్తూ ఉన్నారండి. కాబట్టి మనము వారాహి అమ్మవారిని నిశ్చింతగా మనము పూజించవచ్చు. ఈ బీజమంత్రాన్ని అయితే ఎవరైతే రోజు నిద్రించే ముందు చదువుతారో వాళ్ళ యొక్క కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతూ ఉంటాయండి. కానీ నమ్మకం ఉండాలి. నమ్మకం లేనిదే మనం ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాస. ముందు వారాహి అమ్మవారి మీద మనకి నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో మనకి భగవంతుడు ఉన్నాడు, మనల్ని కాపాడుతాడు అని నమ్మే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని రోజు చదువుకోవచ్చండి. చాలామంది జీవితాల్లో ఈ కలికాలంలో డబ్బు లేనిదే ఏ పని జరగటం లేదు. అలాగే మనశ్శాంతి లేక అసలు ఎందుకు మనకి జీవితము అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. తినటానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు, మంచి ఉద్యోగం లేని వాళ్ళు, బయట పలుకుబడి లేని వాళ్ళు, ప్రతి చోట వెళ్ళిన చోట అవహేళన చేసే వాళ్ళతో ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకరకాలైన కష్టాలతో ముడిపడి ఉంటుంది. వచ్చిన డబ్బులు సరిపోవని కొంతమంది, ఎంత డబ్బులు సంపాదించినా ఇంట్లో గొడవలతో లేదా అనారోగ్యాల పాలైపోయి రోగాలతో ఉంటూ అసలు వాళ్ళకి సమస్య ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియకుండానే వాళ్ళ జీవితంలో కష్టాలు అనేవి భరిస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసము మీ జీవితం సాఫీగా అందరిలోనూ మంచిగా మంచి జీవితం కావాలి అనుకున్నప్పుడు తప్పకుండా మనము ఈ మంత్రాన్ని చదివి తీరాలండి. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి అద్భుతాలను చేసే మంచి మంత్రము అనడంలో అతిశయోక్తి లేదండి. అందులో ఇది బీజాక్షరంతో కూడిన మంత్రము కాబట్టి ఈ బీజాక్షరాన్ని మనము ప్రతినిత్యము కూడా రాత్రి పడుకునే ముందు మనస్ఫూర్తిగా అమ్మవారికి మన సంకల్పాన్ని చెప్పుకొని మీ కష్టాన్ని బాధని మనము మన తల్లితో ఎలా అయితే చెప్పుకుంటామో అలా వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఈ యొక్క కష్టాన్ని మాపు తగ్గించు అని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని ఈ యొక్క మంత్రాన్ని 9 సార్లు జపించండి. ఆ మంత్రము చాలా చిన్న మంత్రము. శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి అనే ఈ చక్కటి మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము కూడా పఠించాలండి. శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి అని ఈ మంత్రాన్ని నెమ్మదిగా నిష్టగా భక్తితో ఆర్తితో అమ్మవారిని పిలవండి. అంతే, అమ్మవారు కదిలి రాకుండా ఉంటారా అండి? మన కష్టాన్ని తెలుపుకొని భక్తిగా ఆర్తిగా మనము అమ్మవారిని పిలిస్తే అమ్మవారే మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ అనేవి కల్పిస్తారండి. చాలామంది ఇలా పిలిచిన వెంటనే అలా రాలేదు అని కూడా చాలామంది వెటకారం ఆడుతూ ఉంటారు. కానీ నమ్మకంతో చేయండి, ప్రతి నిత్యము రోజు పడుకునే ముందు చేయండి. తప్పకుండా అమ్మవారు మీ యొక్క గోడుని వింటారు, మీ యొక్క బాధని ఆలకిస్తారు, మీ యొక్క కష్టాన్ని మాపటానికి స్వయంగా అమ్మవారే దిగి వస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. నమ్మకంతో మీరు పట్టుదలతో ఆర్తితో భక్తితో నిష్టగా చేయండి. తప్పకుండా అమ్మవారి దిగి వచ్చి మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలను సృష్టించి మీకు జరగనే జరగవు అనుకునే పనులు కూడా తప్పకుండా నెరవేర్చి తీరుతారండి. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.